హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. భారత స్వాతంత్ర సమరయోధుడు, అపర చాణక్యుడు, నీతికి నిలువుటద్దమైన రాజకీయవేత్త lal bahadur shashtri జయంతి ఈరోజు. ఆ మహనీయుని గురించి తెలుసుకోవడం ప్రతి భారతీయుడి ప్రధాన విధి. నిరాడంబరతకు మారుపేరు, అపర చాణక్యుడు, రాజకీయ ధురంధరుడు lal bahadur shashtri పంతొమ్మిది వందల నాలుగు అక్టోబర్ రెండున జన్మించారు. శాస్త్రి తండ్రి శారదా ప్రసాద్ శ్రీవాస్తవ, తల్లి రామ్ దులారీదేవి. చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండే lal bahadur shashtri పట్టుదలకు మారుపేరు. శాస్త్రి గారు చిన్నతనంలో పాఠశాలకు వెళ్ళాలంటే ప్రతిరోజు గంగానదిని దాటి వెళ్లాల్సి వచ్చేది. పడవవాడికి ఇవ్వడానికి డబ్బులు లేక శాస్త్రి గంగానది ఈదుకుంటూ పాఠశాలకు వెళ్ళేవాళ్ళు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే పదహారున శాస్త్రి మీర్జాపూర్కు చెందిన లలితాదేవిని వివాహమాడాడు. ఈ వివాహం పెద్దలచే సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. ఈ దంపతులకు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. అయితే యువకుడిగా శాస్త్రి స్వామి వివేకానంద, గాంధీజీ అనిపించేటువంటి గొప్ప వ్యక్తుల చరిత్రలను, వారు చేసిన సేవలను గురించి అధ్యయనం చేసి స్వాతంత్రోద్యమంపై మక్కువ పెంచుకున్నారు. గాంధీజీ పిలుపుతో కాంగ్రెస్లో చేరి స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని రెండున్నర సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. క్విట్ India ఉద్యమ సమయంలో శాస్త్రి ఒక సంవత్సర కాలం జైలు శిక్ష అనుభవించారు. శాస్త్రి స్వాతంత్రోద్యమంలో మొత్తం తొమ్మిది సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించారు. అతను జైల్లో ఉన్న కాలంలో పుస్తకాలు చదివి పశ్చిమ దేశాల తత్వవేత్తలు, విప్లవకారులు, సాంఘిక సంస్కర్తల కృషిని బాగా తెలుసుకున్నారు ఆయన. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రధాని లాల్ జవహర్లాల్ నెహ్రూ మంత్రిత్వంలో రైల్వే మంత్రిగా పనిచేశారు. దేశాల అతిపెద్ద రైల్వే ప్రమాదం జరిగినప్పుడు శాస్త్రి నైతిక బాధ్యత వహిస్తూ రైల్వే మంత్రిగా రాజీనామా చేసి మొదటి వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయారు. జవహర్లాల్ నెహ్రూ మరణం తర్వాత దేశానికి రెండవ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన శాస్త్రి దేశంలో ఆహార కొరత లేకుండా ఉండడానికి గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చారు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాలతో దేశాన్ని ఒక తాటిపై నడిపించిన మహనీయుడు lal bahadur shashtri. పాక్తో జరుగుతున్న యుద్ధ విరమణ ఒప్పందంపై సంతకాలు చేసేందుకు ఉద్దేశించిన తాష్కెంట్ సమావేశంలో పాల్గొనడానికి వెళ్ళిన శాస్త్రి గారు అక్కడే తుది శ్వాస విడిచారు. ఆయన మరణంపై ఎన్నో సందేహాలు, మరెన్నో అనుమానాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేసుకోవడానికి ఆయన భార్య లలితా శాస్త్రి ఎంత ప్రయత్నించినా కానీ ఫలితం లేకుండా పోయింది. అయితే విషప్రయోగం జరిగిందని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమన్నా తెలియదు. తన జీవితం అంతా నీతిగా నిజాయితీగా బతికిన శాస్త్రి చనిపోయే వరకు సొంత ఇంటిని కూడా నిర్మించుకోలేకపోయారు. దేశ ప్రధాని కాకముందు అలహాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన సమయంలో ట్రస్టు ద్వారా వచ్చిన ఇంటి స్థలాన్ని తిరిగి ట్రస్టుకు అప్పజెప్పి మరణించే వరకు సొంత ఇల్లు లేకుండా జీవించిన నిరాడంబరుడు lal bahadur shashtri. Lal bahadur shashtri దేశ ప్రధాని అయిన తర్వాత కూడా ఆయన కొడుకులు సిటీ బస్సులోనే ప్రయాణించేవారు. కొడుకుల కోరిక మేరకు అప్పు చేసి ఒక కారు కొని చివరకు అప్పు ఇంకా నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఉండగా శాస్త్రి మరణించారు. ఈ సంగతి తెలిసి దేశవ్యాప్తంగా శాస్త్రి అభిమానులు ఆయన భార్య లలితా శాస్త్రికి మనీ ఆర్డర్ చేశారట. రెండు సంవత్సరాల పాటు ఆమె మనీ ఆర్డర్లు అందుకున్నారట. కానీ ఆమె డబ్బు పంపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతతో ఉత్తరం రాస్తూ డబ్బును కూడా వాపసు పంపేవారట. భర్తకు తగ్గ మహా ఇల్లాలు లలితా శాస్త్రి. నిజాయితీ పరుడిగా, మానవతావాదిగా పేరొందిన lal bahadur shashtri మరణానంతరం భారతరత్న పొందిన వ్యక్తుల్లో మొదటి వారిగా నిలిచారు. వారణాసి అంతర్జాతీయ విమానాశ్రయానికి lal bahadur shashtri పేరు పెట్టారు. హైదరాబాద్, అహ్మదాబాద్, కొల్లం, కేరళ, భవానీ పాట్నాల్లో lal bahadur shashtri పేరుతో స్టేడియాలు ఉన్నాయి. కృష్ణానదిపై ఉత్తర కర్ణాటకలో నిర్మించిన ఆల్మట్టి డ్యాంకు lal bahadur shashtri సాగర్గా నామకరణం చేశారు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఐదు రూపాయల నాణ్యాన్ని lal bahadur shashtri చిత్రంతో విడుదల చేసింది. ఇలా ఒకటా రెండా బోలెడన్ని విశేషాలు ఉన్నాయి. ఏ పదవులైనా అవార్డులైనా అవి శాస్త్రి గారిని చేరిన తర్వాత వాటి ఖ్యాతి మరింత పెరిగింది. ఈ రోజుల్లో ఇలాంటి నిజాయితీ గల నాయకులు చాలా అరుదుగా ఉంటారు. lal bahadur shashtri గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో నడిస్తే భారతదేశం ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ lal bahadur shashtri గారికి ఆయన జన్మదినం సందర్భంగా ఆత్మీయ నివాళులర్పిస్తోంది B V R T V official. Thank you so much.